కార్తిక పురాణం 14వ రోజు. ఆ బోతును అచ్చుబోసి వదలుట వృషోత్సర్గము. మరల వశిష్ఠులవారు జనకుని దగ్గరకు కూర్చుండబెట్టుకుని కార్తీక మాస మహత్యమును గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పవలనను కుతూహలముతో ఇట్లు చెప్పదొడంగిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జనము చేయుట, శివలింగ సాలగ్రామములను దానము చేయుట, ఉసిరి కాయలు దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మమందు చేసిన సమస్త పాపములను నశింపచేసుకొందురు. వారికి కోటి యాగములు చేసిన ఫలము దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలును తమ వంశమందే ఎవ్వరు ఆ బోతునకు అచ్చువేసి వదలునో అని ఎదురుజూచుచుందురు. ఎవడు ధనవంతుడయ్యుండి పుణ్యకార్యములు చేయక, ధనధర్మములు చేయక, కడకు ఆ బోతునకు అచ్చువేసి పెండ్లి యైనను చేయడో అట్టివాడు రౌరవాది సకల నరకములు అనుభవించుటయేగాక వాని బంధువులను కూడా నరకమునకు గురిచేయును. కాన ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సయం సమయమున శివకేశవులకు ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి ఎంతయు జగరముండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిడిన వారు ఇహ పరములందు సర్వసుఖములను నుభవింతురు. కార్తీక మాసములో విసర్జిపవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు. ఇతరులకు ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు. శ్రాద్ధ భోజనం చెయ్యకూడదు. నీరుల్లిపాయ తినరాదు. తిలధనము పట్టరాదు. శివార్చన సంధ్యావందనము చెయ్యనివారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారములనాడు సూర్య చంద్ర గ్రహణపు రోజుల యందున భోజనం చెయ్యరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు. విధవ వండినది తినరాదు. ఏకాదశి, ద్వాదశి వ్రతములు చేయువారలు ఆ 2 రాత్రులు తప్పనిసరిగా జాగారము ఉండవలను. ఒక్క పుట మాత్రమే భోజనాము చేయవలను. కార్తీక మాసములో తైలము రాసుకొని స్నానము చేయకూడదు. పురాణములను విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానము చేసిన కల్లుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానము కూడదు. ఒకవేళ అనారోగ్యము ఉంది ఎలాగైనా విధవకుండా కార్తీక మాస వ్రతం చెయ్యవలనన్న కుతూహలం గలవారు మాత్రమే వేడి నీటి స్నానము చేయవచ్చును. అటుల చేయువారను గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలెను. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతఃకాలమున స్నానము చేయవలయును. అటుల చేయని ఎడల మహాపాపియై జన్మ జన్మములు నరక కుపమునబడి కృశింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నుతి దగ్గరగాని చెరువునందుగాని స్నానము చేయవచ్చును. అప్పుడు ఈ క్రింది శ్లోకమును చదివి మరి స్నానమాచరించవలెను. శ్లోక్: గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని పాటించుచు స్నానము చేయవలయును. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠన శ్రవణం, హరికథ కాలక్షేపములతో కాలము గడపవలెను. సాయంకాలమున సంధ్యా వందనాది కాది కృత్యములు ముగించి పూజ మందిరమున ఉన్న శివుని కల్పోక్తముగా ఈ క్రింది విధమున పూజించవలెను. కార్తీక మాస శివ పూజ కల్పము. 1. ఓం శివాయ నమః. ధ్యానం సమర్పయామి. 2. ఓం పరమేశ్వరాయ నమః. ఆవాహం సమర్పయామి. 3. ఓం కైలాసవాసాయ నమః. నవరత్న సింహాసనం సమర్పయామి. 4. ఓం గౌరీనాథాయ నమః. పాద్యం సమర్పయామి. 5. ఓం లోకేశ్వరాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. 6. ఓం వృషభవాహనాయ నమః. స్నానం సమర్పయామి. 7. ఓం దిగంబరాయ నమః. వస్త్రం సమర్పయామి. 8. ఓం జగన్నాథాయ నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. 9. ఓం కపాలధారిణే నమః. గంధం సమర్పయామి. 10. ఓం సంపూర్ణ గుణాయ నమః. పుష్పం సమర్పయామి. 11. ఓం మహేశ్వరాయ నమః. అక్షతాన్ సమర్పయామి. 12. ఓం పార్వతీనాథాయ నమః. ధూపం సమర్పయామి. 13. ఓం తేజోరూపాయ నమః. దీపం సమర్పయామి. 14. ఓం లోకరక్షాయ నమః. నైవేద్యం సమర్పయామి. 15. ఓం త్రిలోచనాయ నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. 16. ఓం శంకరాయ నమః. సవర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. 17. ఓం భావాయ నమః. ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఈ ప్రకారముగా కార్తీక మసమంతయు పూజించావలెను. శివ సన్నిధిని దీపారాధన చేయవలెను. ఈ విధముగా శివ పూజ చేసిన ఎడల ధన్యుడగును.
పూజానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమర్థన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తిపరచవలెను. ఇటుల చేసిన 100 ఆశ్వమేధ యాగములు చేసిన ఫలము, 1000 వాజపేయి యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసి కోట వద్ద కర్పూర హరతులతో దీపారాధన చేసిన ఎడల వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు మోక్షము కలుగును. శక్తి కలిగియుండి కూడా ఈ వ్రతమునాచరించని వారు 100 జన్మలు నానా యోనులందున జన్మించి తరువాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలేత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోక్తముగా ఆచరించిన ఎడల 15 జన్మ యొక్క పూర్వ జ్ఞానము కలుగును. వ్రతము చేసినను, పురాణము చదివిన, విన్నను అట్టివారలకు సకల ఐశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును. ఇట్లు స్కంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్యమందలి చతుర్దశ్యాధ్యాయము 14వ రోజు పారాయణము సమాప్తము.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అలాగే మీరు షేర్ చేయటం వల్ల నలుగురికి సహాయం చేసిన వాళ్ళవుతారు. మనం చేసే మంచే మనకు తిరిగి వస్తుంది.